మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ అనే రెండు రకాల కొవ్వులు ఉంటాయి. చెడు కొలెస్ట్రాల్ మన శరీర బరువును పెంచుతుంది. గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మధుమేహం వంటి ఆరోగ్య సమస్యలు దీనివల్ల తలెత్తుతాయి. అయితే మంచి కొలెస్ట్రాల్ మన ఆరోగ్యానికి చాలా అవసరం. వేసవిలో మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ పెంచే పండ్లు తింటే ఆరోగ్యంతో పాటు పది కాలాల పాటు గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి వాపును తగ్గించడంలో సహాయపడతాయి. శరీరంలో సహజంగా హెచ్డిఎల్ స్థాయిలను పెంచడానికి సహాయపడతాయి. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి పుచ్చకాయ ఉపయోగపడుతుంది. సాయంత్రం వేళలో చక్కెర స్నాక్స్ బదులుగా పుచ్చకాయను తినడం వల్ల సహజంగా హెచ్డిఎల్ స్థాయిలు పెరుగుతాయి. కివీ పండు తినడం వల్ల మంచి కొలెస్ట్రాల్ స్థాయిలు మెరుగుపడతాయి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుందని తాజా పరిశోధనలో తేలింది. అవకాడోస్లో గుండెకు మేలు చేసే పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచడానికి సహాయపడుతుంది. నారింజను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ను సహజ సిద్ధంగా పెంపొందించడానికి సహాయపడుతుందని అనేక పరిశోధన అధ్యయనాలు పలుమార్లు వెల్లడించాయి. వేసవిలో ఎక్కువగా లభించే పండ్లలో బొప్పాయి ఒకటి. ఇందులో అవసరమైన పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇది శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది.